హరే కృష్ణ, దండప్రణామాలు అందరి భక్తులకి స్వాగతం. ఈరోజు మన శ్రీమద్ భాగవతం చర్చలోకి. ఈరోజు శ్రీమద్ భాగవతం 3వ స్కందం 32వ అధ్యాయం 22వ శ్లోకం నుంచి 26వ శ్లోకం వరకు చర్చించుకుందామంట. సో ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇప్పుడు ఇక్కడ కపిలముని తన యొక్క ఉపదేశాల యొక్క సారాన్ని వ్యక్తం చేస్తున్నారు, తన తల్లికి చెప్తున్నారు. సో నువ్వు అందుకని శుద్ధ భక్తి చేసుకో, ఇది అన్నిటికన్నా ముఖ్యమైనది, అసలైంది, చేయాల్సింది. సో అది ఎలా ఎందుకు చేసుకోవాలో మనం చర్చించుకుందామంట, మంగళాచరణ చేసుకొని. ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురూన్ శ్రీయుతపదకమలం శ్రీగురూన్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణరఘునాథాన్వితాం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంశ. నమావోం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్యదేశతారిణే. నమో మహావదన్యాయ కృష్ణప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామినే గౌరత్విసే నమః. హే కృష్ణ కరుణా సింధో దీనబంధు జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే బలభద్రసుభద్రాభ్యాం జగన్నాథాయ తే నమః. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభో నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో 22వ శ్లోకంలో కపిలముని చెప్తున్నారు, తస్మాత్వం సర్వభావేన భజస్వ పరమేష్టినం తద్గుణాశ్రయయా భక్త్యా భజనీయ పదాంబుజం. తస్మాత్ అంటే ఇక్కడ తన తల్లికి చెప్తున్నారు, అందుకని, తస్మాత్ అంటే there four, అందుకని, త్వాం నువ్వు, సర్వభావేన, అవునా, సర్వభావేన అంటే సంపూర్ణమైన భక్తి భావన, ప్రేమ భావనతో, భజస్వ పరమేస్థినం, భజించు పరమేస్థినం అంటే ఆ పరమాత్ముణ్ణి, లేకపోతే ఆ పరమేశ్వరుడు భగవంతుణ్ణి, ఆయనను భజించు. తద్గుణాశ్రయయా భక్త్యా భజనీయ పదాంబుజం. ఎందుకంటే ఆయనలో ఉన్న తద్గుణాశ్రయయా భక్త్యా, సో ఒక భక్తుడు భగవంతుడిలో ఉన్న అన్ని ఆధ్యాత్మిక గుణాలు సంపన్నుడైన భగవంతుణ్ణి ఆయన పాదపద్మాలకి భజన చేసుకునే అర్హుడైన వ్యక్తి భగవంతుడు. సో అందుకనే అతనికే నువ్వు, భగవంతుడికే నువ్వు భజన చేసుకో, భక్తి చేసుకో. సో ఈ విధంగా భగవంతుడిని ఆశ్రయించు, భగవంతుడికే భక్తి చేసుకో, శుద్ధ భక్తి చేసుకో అనేసి ఇక్కడ కపిలముని తన తల్లికి చెప్తున్నారు అనమాట. అందుకనే ఇదే అంటే సకామ కర్మ కానీ వేరే ముందు చేసుకున్న అన్ని రకరకాల విరుద్ధ కర్మలు, ఆ కర్మలన్నీ కూడా చేసుకోకుండా శుద్ధ భక్తి మాత్రం చేసుకో. సో ఇలా ఎవరైతే బుధాభావ సమన్విత సరైన భావస్థాయికి చేరుకుంటారో వాళ్ళు అది ప్రేమకి ముందు స్థాయి, వాళ్ళు భగవంతుడు కృష్ణుని ఆరాధించుకుంటారు. సో అదే ఇక్కడ చెప్తున్నారు అన్నమాట. తద్గుణాశ్రయయా భక్త్యా. సో ఇక్కడ భగవంతుడి యొక్క గుణాలన్నీ కూడా ఆధ్యాత్మిక గుణాలు. సో ఇవన్నీ కూడా ఆధ్యాత్మికం. సో భగవంతుడికి భక్తి అనేది ఆధ్యాత్మికమైన కార్యం, ఆధ్యాత్మిక కార్యం. ఆధ్యాత్మిక కార్యం అంటే ఏమిటి? మూడు గుణాలకు అది అతీతమైంది అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు అనమాట. సో ఇది భౌతిక కార్యం కాదు. భౌతిక కార్యం అంటే మూడు గుణాల ప్రభావంలో జరిగేది. మూడు గుణాలు దానికి ప్రభావితం చేస్తాయి, ఆ కార్యాన్ని ప్రభావితం చేస్తాయి. కానీ ఆధ్యాత్మిక కార్యాన్ని మూడు గుణాలు ప్రభావితం చేయవు, అది మూడు గుణాలకు అతీతం. అలా భగవంతుడు, భగవంతుడి గుణాలు, భగవంతుడి యొక్క భక్తి, శుద్ధ భక్తి అనేది అతీతం అని ఇక్కడ చెప్తున్నారనమాట. సో ఇలా ఎవరైనా సరే భగవంతుడికి శుద్ధ భక్తి చేసుకుంటే వాళ్ళు కూడా ముక్తావస్థ, ఆధ్యాత్మిక స్థాయికి చేరుకున్నట్టే, ఆ స్థాయిలో ఉన్నట్టే. బ్రహ్మ భూయాయ కల్పతే. సో అందుకనే భక్తి అనేది, భక్తిలో ఏమాత్రం ఈ మూడు గుణాలతో కలుషితమైంది కాదు భక్తి. ఒక వ్యక్తి మూడు గుణాల చేత ప్రభావితమై ఉండొచ్చు, కానీ భక్తి మాత్రం మూడు గుణాలకు అతీతం, మూడు గుణాలు ద్వారా కలుషితమైంది కాదు. భక్తి ఆ విధంగా నిర్గుణ అని చెప్పొచ్చు, ఏ భౌతిక గుణాలు లేవని. సో అందుకనే ఈ భక్తి చేసుకోమని చెప్తున్నారు. ఈ భక్తి వలన ఎంతో లాభం వస్తుంది. ఎంత లాభం వస్తుందంటే, ఒక పూతన కృష్ణుడిని చంపాలి అనే ఉద్దేశంతో, విషాన్ని ఇచ్చి చంపాలనే ఉద్దేశంతో వచ్చింది. కానీ భగవంతుడు చూశాడు పూతనను, పూతన నా తల్లిలాగా పాలిస్తుంది నాకు అనే విషయాన్ని గ్రహించి ఆమెకు ముక్తిని ప్రసాదించడమే కాకుండా ఒక తల్లి సమానమైన స్థాయిని పూతనకి భగవంతుడు భగవద్ధామాల్లో ఇచ్చాడు. ఆమె ఒక నర్స్ భగవద్ధామంలో. సో ఒక పూతన ఎవరైతే ఒక రాక్షసి, ఒక ఆమె ఉద్దేశం కృష్ణుడిని చంపాలని, ఆమెకి ఇటువంటి గతి ప్రాప్తి చెందితే మరి భక్తులకి, సో భక్తులకి వేరేగా చెప్పాలా ఏం లభిస్తుంది అనేది? సో అందుకనే భక్తులకి ఏమి లభిస్తుంది అనేది మీరు మాటలు చెప్పలేరన్నమాట. సో ఆధ్యాత్మిక లోకం భగవద్ధామం ప్రాప్తించడమే కాకుండా సో ఇంకా భగవంతుడి యొక్క సాన్నిధ్యం, భగవంతుడి యొక్క ప్రేమ, భగవంతుడి యొక్క ఎన్నో విషయాలు లభిస్తాయి. సో అందుకనే అటువంటి కృష్ణుడిని కానీ అటువంటి భగవంతుడిని పూజించకుండా ఇంకెవరినో పూజించే అవసరం ఏముంది మనకి అని ఇక్కడ మనకి రాస్తున్నారు ప్రభుపాదుల వారు. సో మీకు ఏ ఆర్థిక సమస్యలున్నా, ఏ రకమైన భౌతిక సమస్యలున్నా, ఏ రకమైన ఆధ్యాత్మికంగా అయినా కానీ అన్ని విధాలుగా మీకు లబ్ధి పొందుతారు మీరు భగవంతుడిని భక్తి చేసుకుంటే. సో మీకు ఏమి కావాలంటే అది భగవంతుడి దగ్గర నుంచి లభించేస్తుంది. ఆయనే అందరికీ అన్నీ ప్రసాదించేది. మీరు దేవతల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు దేవతల దగ్గరికి వెళ్ళినా వాళ్ళకు కూడా ఇచ్చేది ఆ భగవంతుడే, కృష్ణుడే. ఆయన నుంచే దేవతలకు కూడా ఆ శక్తి వస్తుందన్నమాట మీకు ఏదైనా ఇవ్వడానికి భౌతికంగా కూడా. సో భౌతికంగా ఆధ్యాత్మికంగా అన్ని విధాలుగా మీరు సమృద్ధి చెందుతారు. మీరేమి బెంగపడాల్సిన అవసరం లేదు, బెంగపెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో అటువంటప్పుడు మళ్ళీ ఇంకో ఏ దేవత దగ్గరికి వెళ్ళి పూజించాల్సిన అవసరం ఏంటి అని ఇక్కడ అడుగుతున్నారు. అందుకే మనము కృష్ణుడి యొక్క పాదపద్మాల్ని ఆశ్రయించుకోవాలి అన్నది ఈ యొక్క సారం అన్నమాట ఈ శ్లోకం మరియు ఈరోజు యొక్క విషయం. వాసుదేవే భగవతి భక్తియోగ ప్రయోజిత జనయత్యాసు వైరాగ్యం జ్ఞానం యద్ధం బ్రహ్మదర్శనం. చూసారా, మీరు భక్తి చేసుకుంటే అన్నీ వచ్చేస్తాయి. వాసుదేవే భగవతి, ఆ వాసుదేవుడికి భగవంతుడికి భక్తి యోగ ప్రయోజిత, ఒకవేళ ఆ భక్తి యోగ చేసుకుంటే సరిగ్గా అప్పుడు జనయత్యాసు వైరాగ్యం, సో వైరాగ్యం అనేది వస్తుంది. జ్ఞానం యద్ బ్రహ్మ దర్శనం, జ్ఞానం కూడా నీకు లభిస్తుంది. సో నీకు కావాల్సిన జ్ఞానము వస్తుంది, నీకు వైరాగ్యము లభిస్తుంది, ఇంకా బ్రహ్మ దర్శనం అంటే నీకు ఆత్మ సాక్షాత్కారం, భగవంతుడి సాక్షాత్కారం కూడా జరిగిపోతుంది. సో ఈ విధంగా ఇక్కడ రాశారనమాట. సో భక్తి చేసుకుంటే అన్నీ అయిపోతాయి అని ప్రభుపాదుల వారు ముందు కూడా చెప్పారు. ఈ శ్లోకంలో కూడా నీకు చెప్తున్నారు క్లియర్గా, నీకు జ్ఞానం లభిస్తుంది, వైరాగ్యం లభిస్తుంది, బ్రహ్మదర్శనం, ఆత్మ సాక్షాత్కారం అన్నీ అయిపోతాయి.
ఓన్లీ భక్తి చేసుకోవడం ద్వారా. భక్తి చేసుకోవడం ద్వారా మనకి భాగవతంలో ఇస్తారు ఇంకో చోట, దేవతల్లో ఉన్న అన్ని మంచి గుణాలన్నీ కూడా, సద్గుణాలన్నీ కూడా వ్యక్తిలో ప్రవేశిస్తాయి. అది ఎలా జరుగుతుందండి అంటే, అది మీరు సపరేట్గా దాని గురించి ప్రయత్నించాల్సిన అవసరం లేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు శుద్ధ భక్తి యొక్క తత్వాన్ని అర్థం చేసుకొని, శుద్ధ భక్తి లక్షణాలను అర్థం చేసుకొని ఎలా చేసుకోవాలనే విధి విధానాన్ని గ్రహించి అది శుద్ధ భక్తిని మీరు పాటిస్తే సరిపోతుంది. సో అలా శుద్ధ భక్తిని పాటిస్తే, మీరు శుద్ధ భక్తి జీవితాన్ని మీరు అనుసరిస్తే అన్ని మంచి గుణాలు, సద్గుణాలు అన్నీ మీలో ఆటోమేటిక్గా ప్రవేశించేస్తాయి, ఉత్పన్నమైపోతాయి, ప్రకాశమవుతాయి. మీరు దాని గురించి మరి బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మంచి లక్షణాలు నాలో ఎలా రావాలి అని సపరేట్గా దాని గురించి ఏమీ ప్రయత్నించని కూడా అవసరం లేదు. కానీ శుద్ధ భక్తి చేసుకోవాలి, అది ముఖ్యమైన విషయం. అప్పుడు అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి, కానీ శుద్ధ భక్తి మాత్రం చేసుకోవాలి. ఒక ఉదాహరణ ఇచ్చారు ఇక్కడ ప్రభుపాద వారు అంటున్నారు, ఒకసారి ఒక వేటగాడు, ఆయన ఎంతో ఆనందం దొరికేది అతనికి, ఎన్నో ప్రాణుల్ని పశువుల్ని చంపి. కానీ ఎప్పుడైతే అతను భక్తుడిగా మారిపోయాడో అప్పుడు ఒక చీమను కూడా చంపడానికి అతను సంకోచిస్తున్నాడు. అతను చీమను కూడా చంపదలుచుకోవట్లేదు. ఎవరి గురించి చెప్తున్నారు? ఎంతోమంది అక్కడ అలాంటి ఉదాహరణలు మన శాస్త్రాల్లో ఉండొచ్చు. ఒకరైతే మనకు తెలుసు, మృగారి. మీరు మృగారి స్టోరీ విని ఉంటారు. మృగారి ఆయన ఎన్నో ప్రాణుల్ని ఇలా చంపుతూ ఉండేవాడు. సో నారదముని ఆయనకు చెప్పారు, నువ్వు ఇలా చేయకు, నువ్వేమి కంగారు పడకు, నువ్వు భగవంతుడు భక్తి చేసుకో. అప్పుడు మృగారి, మరి నేను ఇది నా వేటాడడం, ఇలా చంపడం ప్రాణుల్ని, పశువుల్ని, పక్షుల్ని, ఇదే నా పని, ఇదే నా వృత్తి, ఇలాగే నా జీవితం కొనసాగుతుంది, ఇలాగే నా కుటుంబాన్ని నేను పోషిస్తున్నాను అంటే, మరి మీరు ఆపేయమంటున్నారు ఇది, మరి నాకు తిండి ఎవరు పెడతారు, నేను ఎలా తినేది, ఆహారం ఎక్కడి నుంచి నాకు లభిస్తుంది, నన్ను ఎవరు పోషిస్తారు, నా కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు అంటే, నారదుని అన్నాడు, నేను చెప్తున్నాను కదా, నువ్వు ఈరోజు ఇవన్నీ వదిలేసి, వేట ఆడడం వదిలేసి, ప్రాణుల్ని చంపడం వదిలేసి, నేను చెప్పిన విధంగా నువ్వు భక్తి చేసుకో, శుద్ధ భక్తి చేసుకో. మీ ఇంట్లోకి వెళ్ళి నువ్వు ఇలా తులసి చెట్టు ముందట కూర్చొని ఇలా జపం చేసుకో, హరే కృష్ణ మహామంత్రం జపం చేసుకో, ఇలా భక్తి చేసుకో అని అది ఉపదేశాలు ఇచ్చాడు. నువ్వేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, నీకు ఎంత ఆహారం కావాలో తినడానికి అది నీ దగ్గరికి చేరుకుంటుంది, నేను పంపించేస్తాను. సో ఆ రోజు నుంచి ఆయన అలా నారదముని చెప్పిన ఉపదేశాలని పాటిస్తూ ఉంటే ఆ విషయం తెలుసుకొని చాలామంది చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళందరూ కూడా వచ్చి, ఇంత పెద్ద మృగారి వేటగాడు భక్తుడిగా మారిపోయాడంట అని చూడ్డానికి వచ్చేవారు. ఎంతో ఆహారాన్ని తీసుకొని వచ్చేవారు. చాలా ఎక్కువ అయిపోయేది ఆహారం ఆయనకి తినడానికి, ఆయనకు కావాల్సిన దానికన్నా కూడా చాలా ఎక్కువ వచ్చేదన్నమాట. సో అలా ఒకసారి మళ్ళీ చాలా రోజుల తర్వాత ఏం చేస్తున్నాడు నా శిష్యుడు, సరిగ్గా పాటిస్తున్నాడా లేదా ఒకసారి చూద్దామని విచ్చేశారు నారదముని తన యొక్క మిత్రుడు పర్వతమునితో. సో అప్పుడు నారదముని దూరం నుంచి గురువుగారు వస్తున్నారని చూసి ఆయన పరిగెడుతూ వచ్చి ప్రణామాలు అర్పించుకోవడానికి వెళ్తుంటే అక్కడ చీమలు ఉంటే ఆ చీమల్ని కూడా సైడ్ అనేసి తర్వాత ప్రణామాలు చేసుకున్నాడు. అప్పుడు చూశారు నారదముని, ముందు ఎలా పక్షుల్ని పశువుల్ని చంపేవాడో ఇప్పుడు ఒక చీమను కూడా చంపడానికి ఆయన ఒప్పుకోవడం లేదు. సో ఒక వ్యక్తిలో అంత మంచి గుణం, అంత దయాగుణం, అంత కరుణ ఎక్కడి నుంచి ఉత్పన్నమైంది? శుద్ధ భక్తి చేసుకోవడం ద్వారా. సో అది ఒక ఉదాహరణ ఇక్కడ ఇచ్చారు. సో ఆ విధంగా ఒక వ్యక్తి శుద్ధ భక్తుడిగా మారిపోతే ఆటోమేటిక్గా అన్ని మంచి గుణాలు వచ్చేస్తాయి. మనం 4 నియమాలు పాటిస్తాం, అందులోనే ఎన్నో ఆ 4 నియమాలు పాటించడం ద్వారా ఎన్నో మంచి గుణాలు వచ్చేస్తాయి. సో ఇంకా శుద్ధ భక్తిని సరిగ్గా అనుసరిస్తే అన్ని మంచి గుణాలన్నీ కూడా వచ్చేస్తాయి. అందరికీ మంచి గుణాలు కావాలి, కానీ ఎలా వస్తాయి? అది శుద్ధ భక్తి చేసుకుంటూనే వస్తాయి. సో ఇలా బ్రహ్మ దర్శనం కూడా జరిగిపోతుంది. ఎందుకంటే మీరు భగవంతుడిని దర్శించుకున్న తర్వాత బ్రహ్మం అవునా, పరమాత్మ, తర్వాత భగవంతుడు. సో ఆ బ్రహ్మజ్యోతే కానీ లేకపోతే పరమాత్మ రూపంగా అన్ని దర్శనం అయిపోతాయి, భగవంతుడి దర్శనం అయిపోతాయి. భగవంతుడి దర్శనంలో అన్నీ ఉంటాయి. సో అన్నీ కూడా వాసుదేవ కృష్ణుడికి భగవంతుడికి భక్తి చేసుకోవడం ద్వారా అయిపోతుంది, శుద్ధ భక్తి చేసుకోవడం ద్వారా. యదాస్య చిత్తమర్థేషు సమేష్వింద్రియ వృత్తిభిః న విక్రణాతి వైషమ్యం ప్రియం అప్రియం ఇత్యుత. సో ఇంకా ఇప్పుడు శుద్ధ భక్తుడి యొక్క లక్షణాలు కూడా ఇస్తున్నారు. అలా ఒక శుద్ధ భక్తుడి యొక్క ఉన్నతమైన భక్తుడి యొక్క చేతన మనస్సు ఎలా ఉంటుందంటే సమేష్వేంద్రియ వృత్తిభి, సమానంగా సమాన దృష్టితో చూస్తాడంట. అన్ని రకాల ఇంద్రియ వృత్తి, ఇంద్రియ కార్యాలన్నీ కూడా వీటికి అతీతంగా ఉంటాడు అతను. అది ఏది అగ్రియబుల్ డిసగ్రియబుల్ అంటే ఏది ప్రియం అప్రియం, అది ప్రియమైనదైనా ఇంద్రియాలకి అప్రియమైనదైనా సరే, అది ఆ విషయం వస్తువు ఏదైనా సరే, వ్యక్తి ప్రియమైనదైనా సరే అప్రియమైనదైనా సరే ఆ వ్యక్తి సమాన దృష్టితో భౌతిక దీని ప్రియ అప్రియ అతీతంగా ఉండి సమాన దృష్టితో చూస్తాడంట. ఇది ఒక ఉన్నతమైన భక్తుడి యొక్క లక్షణం ఇక్కడ ఇస్తున్నారు. సో ఆ విధంగా ఉన్నత స్థాయికి, ఆధ్యాత్మిక స్థాయికి చేరుకున్న శుద్ధ భక్తుడి యొక్క దృష్టి ఎలా ఉంటుందో చెప్తున్నారు ఇక్కడ. సో ఎందుకంటే ఈ భౌతిక ప్రపంచంలో ఆ వ్యక్తి అర్థం చేసుకుంటాడు, ఆ భౌతిక ప్రపంచంలో మంచి చెడు ఎన్నున్న రకాలున్న, పాపం పుణ్యం ఎన్నున్నా అన్నీ చెడే, ఎందుకు? ఎందుకంటే మీరు పాపం చేసినా పుణ్యం చేసినా ఈ భౌతిక బంధనంలో కట్టిపడేస్తాయి రెండు మిమ్మల్ని. పుణ్యం అయితే మిమ్మల్ని స్వర్గానికి తీసుకెళ్తాయి, పాపం అయితే నరకానికి తీసుకెళ్తాయి. కానీ రెండు మిమ్మల్ని ఈ భౌతిక ప్రపంచానికి కట్టి పారేస్తాయి అన్నమాట, బందీ చేసి పారేస్తాయి. కనుక అది పాపమే పుణ్యమే, మంచి చెడు అన్నీ చెడువే. ఈ భౌతిక ప్రపంచంలో ఏం మంచి లేదు. ఏమైనా మంచి ఉంటే అది ఓన్లీ భగవంతుడి శుద్ధ భక్తిలోనే, ఆధ్యాత్మిక ప్రపంచంలోనే, కృష్ణుడిలోనే. సో కృష్ణుడిలో ఆధ్యాత్మిక జీవితంలో అంతా మంచిదే, ఏం జరిగినా మంచిదే, అంతా కూడా మంచిదే. ఎందుకంటే అందులో మీరు ఏం జరిగినా సరే అంతా అన్ని సమయాల్లో అన్ని సందర్భాల్లో కూడా మీరు కృష్ణ భావనామృతం అయి ఉంటే చాలు, అదంతా ఆధ్యాత్మికమే. అదంతా కూడా మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది, మిమ్మల్ని భగవద్ధామానికే తీసుకెళ్తుంది. సో ఆ విధంగా ఈ వ్యక్తి అనే అర్థం చేసుకుంటాడు ఆ విషయాన్ని. అందుకనే భౌతికంగా అతీతంగా ఉండగలుగుతాడు. సతదైవాత్మానాత్మానం నిస్సంగం సమదర్శనం హేయోపాదేయరహితం అరూఢం పదమీక్షతే. సో ఈ విధంగా ఇటువంటి ఆధ్యాత్మిక బుద్ధితో, చేతనతో ఆ శుద్ధ వ్యక్తి, శుద్ధ భక్తుడు నిస్సంగం సమదర్శనం, ఈ యొక్క నిస్సంగం, ఈ యొక్క భౌతిక ప్రపంచంలో ఉన్నా కానీ దానికి అతను సంపూర్ణంగా అతీతుడు. దాంతో అతనికి ఏమాత్రం సాంగత్యం కానీ ఆసక్తి కానీ బంధన కానీ లేదు దాని పట్ల. సో అతను శుద్ధ భక్తుడు, అతను ఆధ్యాత్మిక చేతనతో సంపూర్ణంగా శుద్ధమై ఉంటాడు. అతను దేన్ని కూడా ఎక్కువ అని చూడడు అనమాట. ఏది ఇది మంచి, ఇది మంచి చెడు, ఇది గొప్ప, ఇది తక్కువ అలా కాకుండా ఆయన అన్ని ఆధ్యాత్మిక స్తరం నుంచే చూస్తాడు, అన్నీ సమాన దృష్టితో చూడగలను. సో ఇంకా అన్నిట్లో భగవంతుడిని కూడా దర్శించుకోగలడు. సో అలా భగవంతుడితో సమానమైన లక్షణాలను ఆయన పొందగలుగుతాడనమాట. సో ఆధ్యాత్మిక దృష్టిని ఆయన పొందుతాడనమాట. సో ఇదేంటనేది మనకు ప్రభుపాద వారు చాలా బాగా వర్ణిస్తారు. ఒక భౌతిక విషయం, భౌతికంగా ఇది బాగుంది అంటే బాగాలేదు, ఇది నచ్చుతుంది నచ్చలేదు. ఈ నచ్చకపోవడం అనేది ఎక్కడి నుంచి ఉత్పన్నమవుతుందంటే ఆసక్తి, భౌతిక ఆసక్తి నుంచి ఉత్పన్నమయ్యేది ఏంటంటే ఇది నాకు నచ్చట్లేదు, ఇది నాకు నచ్చుతుంది, ఇది భౌతిక ఆసక్తి నుంచి ఉత్పన్నమవుతుందన్నమాట. ఇది నాకు నచ్చట్లేదు అనే విషయం. సో ఒక శుద్ధ భక్తుడికి ఏంటంటే భగవంతుడికి సేవ చేసుకోవడానికి అతను ఏదైనా స్వీకరిస్తాడు. భగవంతుడు సేవ చేసుకోవడానికి అది అతనికి అంగీకారమా అంగీకారం కాదా అనే విషయమే లేదు, ప్రసక్తే లేదు. అది ఏదైనా సరే, వస్తువైనా విషయమైనా, అది అతనికి నచ్చినా నచ్చకపోయినా దాన్ని అతను స్వీకరిస్తాడు. ఎందుకు? అది భగవంతుడి సేవకి అవసరమైతే. సో అతని యొక్క పర్సనల్ ఇంట్రెస్ట్ దాంతో సంబంధం లేదు ఆయనకి. ఇది భగవంతుడికి నచ్చితే చాలు, అది చేసేస్తాను, భగవంతుడికి నచ్చితే అది స్వీకరిస్తాను, అది నాకు నచ్చుతుందా లేదా అనేది ముఖ్యమైన విషయం కాదనమాట. ఇది శుద్ధ భక్తుడి యొక్క స్థాయి. అర్జునుడి ఉదాహరణ అనమాట ఇక్కడికి. అర్జునుడు ముందు అతను తనకి నచ్చట్లేదు, తనకి నచ్చదు యుద్ధం చేయడం, ఆయనకి ఇష్టం లేదు. సో ఆయన చెప్పేశాడు, నాకు ఇష్టం లేదు నీకు యుద్ధం చేయడం అని. సో అతనికి ఇష్టం లేదు సరే, కానీ ఎప్పుడైతే అర్జునుడు తెలుసుకున్నాడో ఇది కృష్ణుడికి ఇష్టం యుద్ధం చేయడం, కృష్ణుడికి కావాలి యుద్ధం కనుక నేను చేస్తాను, కృష్ణుడికి ఇష్టం కనుక నేను చేస్తాను, నాకు ఇష్టం లేదు అయినా కానీ నేను చేస్తాను, ఎందుకు? కృష్ణుడికి ఇష్టం కనుక. సో ఇది చాలా ఉన్నతమైన స్థాయి అన్నమాట. భగవంతుడి సంతృప్తి, భగవంతుడి భక్తి కోసమే చేస్తున్నాం. అది మనకు నచ్చుతుందా లేదా అనేది పాయింట్ కాదు అక్కడ. సో ఈ విధంగా అన్ని భగవంతుడి కోసం చేస్తున్నప్పుడు ఆ వ్యక్తి ఏంటంటే ఇలా సంపూర్ణంగా ఆసక్తి అనాసక్తికి అతీతంగా వ్యవహరిస్తాడనమాట. ఇది ఆధ్యాత్మిక స్థాయి అంటే. ఎందుకంటే ఒక శుద్ధ భక్తుడు ఏంటంటే ఆధ్యాత్మిక స్థాయిలో భగవంతుడికి ఆనందం ఇవ్వడం ద్వారా, భగవంతుడిని సంతృప్తిపరచడం ద్వారా అతను అసలైన ఆనందాన్ని అనుభూతి చెందుతున్నాడు. అందుకనే అతనికి విషయం అర్థమవుతుంది, అది నాకు నచ్చినా నచ్చకపోయినా దానివల్ల నాకేమీ లేదు, ఎందుకంటే నాకు భగవంతుడికి నచ్చితే, భగవంతుడికి అది ఆనందాన్ని ఇస్తే, భగవంతుడిని సంతృప్తిపరిస్తే తద్వారా నేను సంతృప్తి చెందుతాను. ఇది నాకు నచ్చుతుంది అందుకే నేను సంతృప్తి చెందుతాను అనేది భౌతికం. ఇది భగవంతుడికి నచ్చుతుంది, తద్వారా నేను ఎలాగో ఆనందాన్ని అనుభవిస్తాను. భగవంతుడు ఆనందంగా ఉంటే అతని ఆనందం మీదే నా ఆనందం కూడా ఆధారపడి ఉంది. అది ఆధ్యాత్మికం. జ్ఞానమాత్రం పరం బ్రహ్మ పరమాత్మేశ్వర పుమాన్ దృశ్యాదిభిః పృథగ్భావైర్ భగవాన్ ఏక ఈయతే. ఇక్కడ ఏం చెప్తున్నారంటే భగవంతుడికి సంపూర్ణ జ్ఞానం ఉంది, ఆధ్యాత్మిక జ్ఞానం. కానీ భగవంతుడిని మనము ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క విధంగా ఒక్కొక్క స్థాయిలో అర్థం చేసుకుంటాడు దాని యొక్క ఆధ్యాత్మిక స్థాయి అనుసారంగా ఒక వ్యక్తి.
భగవంతుడు అతనికి ఆ విధంగానే కొంచెం కొంచెం వారికి దర్శనమిస్తారు. కొంతమందికి బ్రహ్మన్ అదే బ్రహ్మజ్యోతి దర్శనమే ఇస్తారు, కొంతమందికి పరమాత్మ రూపంలో దర్శనమిస్తారు, కొంతమందికి భగవంతుడిగా దర్శనమిస్తారు. సో అదంతా కూడా ఎలా అంటే ఒక వ్యక్తి ఎలా భగవంతుడిని ఆరాధించుకుంటారు. దృశ్యాదిభిహి అనే శబ్దము అంటే ఆ వర్డ్ శబ్ద ఇది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ చెప్తున్నారు. జీవగోస్వామి అంటున్నారు దృశ్య అంటే జ్ఞాన. ఎందుకంటే వ్యక్తులు భగవంతుడి దగ్గరికి వెళ్తారు, ఆరాధించుకుంటారు రకరకాల మార్గాల ద్వారా. ఈ జ్ఞానయోగం మార్గం ద్వారా భగవంతుడిని వాళ్ళు ఒక బ్రహ్మజ్యోతిగా మాత్రమే గుర్తిస్తారు, అంత మాత్రమే అర్థం చేసుకుంటారు, అంతే వాళ్ళకి అర్థమవుతుంది. అలాగే ఒక యోగ పద్ధతి ద్వారా ఒక వ్యక్తి భగవంతుడిని పరమాత్మ రూపంలో దర్శించుకోగలుగుతాడు, అంతకన్నా ఎక్కువ కాదు. కానీ శుద్ధ భక్తి కృష్ణ చైతన్యంలో మాత్రమే సంపూర్ణంగా భగవంతుడిని అర్థం చేసుకోగలరు ఒక వ్యక్తి. సో ఈ విధంగా ఒక వ్యక్తి ఏంటంటే ఏ మార్గాన్ని అనుసరించినా కానీ భగవంతుడి యొక్క ధామానికి వెళ్ళాలనుకున్నా, ముక్తిని పొందాలనుకున్న వ్యక్తి మాత్రం భక్తి చేసుకోవాల్సిందే భగవంతుడికి, వేరే ఉపాయం లేదు. ఎక్కడా కూడా శాస్త్రాల్లో ఎక్కడా కూడా ఇలా రాసిలేదు, మీరు జ్ఞానాన్ని అర్జించుకొని బ్రహ్మజ్యోతిని ఆరాధించుకొని మీరు భగవంతుడి పార్షదులుగా మారిపోయి భగవద్ధామానికి వెళ్ళిపోతారని ఎక్కడా రాయలేదు. సో మీరు భగవద్ధామానికి వెళ్ళాలంటే శుద్ధ భక్తి మాత్రమే చేసుకోవాలి, వేరే మార్గం లేదన్నమాట. సో అదే ముఖ్యమైన విషయం ఇక్కడ చెప్తున్నారు. సో మనము ఇక్కడే ఈరోజు చర్చను ముగిద్దామంట. సో రేపటి నుంచి మనము ఇంకా వేరే విషయాలు ఉన్నాయి, కపిలముని చెప్తారు, అవి చర్చించుకుందాము. హరే కృష్ణ. ధన్యవాదాలు, ధన్యవాదాలు. శ్రీల ప్రభుపాద్ కీ జై, గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కీ జై, సమవేత గౌరభక్త వృంద కీ జై, నితాయి గౌర్ సీతానాథ్ ప్రేమానంది, హరి హరి బోల్.